ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇంకను ఆంగీరస మహాముని ధనలోభునికి తత్వోపదేశము చేస్తున్నటువంటి విధానమును జనక మహారాజుకి వశిష్ఠ మహాముని చెప్పుచున్నాడు. కర్మ వలన ఆత్మకు దేహధారణము సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీర ధారణము వలననే ఆత్మ కర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధము వలన ఆత్మకు కర్మ సంబంధములు కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని నీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరమును ఆవరించి వ్యవహరించుచున్నది అని ఆంగీరసుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మ అని భావించుచుంటిని. కనుక ఇంకను వివరముగా చెప్పబడిన వాక్యార్థ జ్ఞానమునకు పదార్థ జ్ఞానమునకు కారణమగుచుండును. కాన అహం బ్రహ్మ అను వాక్యార్థము గురించి నాకు తెలియచేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభునితో ఆంగీరస మహాముని ఇట్లనెను: ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే. నేను నాది అని చెప్పబడు జీవాత్మయే అహం అను శబ్దం. సర్వాత్మర్యామి అయి సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మ నహ అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరమునకు లేదు. ఈ ఆత్మ సచ్చిదానంద స్వరూపం. బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరీర ఇంద్రియములు మొదలగునవి వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ ఏ కోరితిని ప్రకాశించు ఉండనదే ఆత్మ అనబడును. నేను అనునది శరీర ఇంద్రియాలతో ఒకటి కాదని కొనుము. ఆ దేహాది ఇంద్రియాదులు అన్నింటినీ ఏది ప్రకాశింపచేయునో అది ఏ నేను అని నిశ్చయం.
అందుచేత అస్థిరమగు శరీర ఇంద్రియాదులు కూడా నామరూపంబుతో ఉండి నశించునవియే కాని ఇట్టి దేహమునకు జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థలు స్థూల సూక్ష్మ కార శరీరంబులు మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని తెలుసుకొనుము. ఇనుము సూదంటురాయిని అంటిపెట్టుకొని తిరుగునట్లు శరీరము ఇంద్రియాలు దీనిని ఆశ్రయించి తిరుగుచుండునో అది ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీర ఇంద్రియాలు సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తరువాత నేను సుఖ నిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకుంటున్నాము చూడవా, అదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింప చేయునట్లే ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింప చేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి ధారాపుత్రులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువు ఏదో అది పరమాత్మ అని గ్రహింపు. తత్వమసి మొదలైన వాక్యములందలి త్వం అను పదమునకు కించిత్ జ్ఞాత్వాది విశిష్టమందు జీవాత్మయని అర్థం. తత్ అను పదమునకు సర్వజ్ఞ ద్విగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థం. తత్వమసి అనేది జీవాత్మ పరమాత్మల ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలివేయగా సచిదానంద రూపమొక్కటియే నిలుచును, అదియే ఆత్మ. దేహలక్షణము ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణత్వము గలది. వేదములో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించబడి ఉన్నదో అది ఆత్మ. ఒక కుండను చూచి అది మట్టితో చేసినదే అని ఏ విధంగా గ్రహించుతామో అట్లాగే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మయని తెలుసుకొనవలెను. జీవులచే కర్మఫలం అనుభవింపజేసేవాడు పరమేశ్వరులనియో జీవుల కర్మములను అనుభవింతులని తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణసంపత్తు గలవాడై గురు శుశ్రూష చేసి సంసారబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తిని పొందవలెను.
మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి వైరాగ్య భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తిని పొందుదురు. అందువలన సత్కర్మ సత్కర్మానుష్ఠానము చేయవలేను. మంచి పనులు చేసిన గాని ముక్తి లభించదు అని ఆంగీరస మహాముని ధనలోపు ధనలోభుడికి చెప్పగా నమస్కరించి ఇంకనూ ధనలోభుడు ఆంగీరస మహామునిని ఇంకా కోరుచున్నాడు అని వశిష్ఠుడు జనక మహారాజుకి చెప్పుచున్నాడు. ఇది స్కాంద పురాణమందలి వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి పదిహేడవ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.